Very good Radha, చాలా బాగున్నాయి account. Keep it up.
Thank you sir, thank you very much.
ఆగండి, ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి ప్రాణాలు తీస్తాను.
No no officers, clear the crowd.
మేము వెళ్ళడానికి మాకు ఒక కారు కావాలి. మమ్మల్ని ఎవరూ వెంబడించకూడదు. అలా వెంబడించారో ఇక్కడున్న వాళ్ళందరి ప్రాణాలు తీస్తాను.
లోకం రోజు రోజుకి చాలా విచిత్రంగా మారిపోతుంది సార్. ఆ మార్పులు చూస్తుంటే నాకే ఆశ్చర్యంగా ఉంది. అలాంటి మార్పులు చూస్తే మీకెంత ఆశ్చర్యంగా ఉంటుందో.
Hello, inspector Kranti come in, over. Hello, inspector Kranti come in. Inspector Prasad speaking. Hello, Kranti come in, over.
ఏం సార్ ఆ సౌండ్ ఏంటి sir?
Kranti come in please, over. Hello Kranti. Hello inspector Kranti come in. Inspector Kranti come in, over. Hello inspector Kranti, where are you? Come in please, over.
Yeah, Kranti here.
Sir, I'm inspector Prasad speaking. Hindustan bank main branch లో రాబరీ జరుగుతుంది. మీరు ఎక్కడున్నా సరే వెంటనే ఇక్కడికి రావాలి. ఓవర్.
ఓకే,
సార్, బ్యాంకులో రాబర్స్ ఉన్నారు. వాళ్ళు పారిపోవడానికి కారు కావాలంట, లేకపోతే అందులో ఉన్న అమాయకులందరినీ చంపేస్తానంటున్నారు.
వాళ్ళకి కావాల్సింది కారే కదూ? All right.
Sir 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 sir.
ఇక్కడ ఎవరో కారు కావాలని అడిగారట, ఇదిగో తీసుకోండి.
Thank you very much sir. Thank you. చాలా పెద్ద అడ్వెంచర్ చేశారు సార్. మీరు కనుక రాకపోతే చాలా మంది అమాయకులు చచ్చిపోయారు sir.
It's all right.
Thank you, thank you. Carry. Oh.
Excuse me, సమయానికి వచ్చి.
చాలా సహాయం చేశారు, thanks అంటారు అంతేగా. అది నా డ్యూటీ.
సగం గడ్డ ఎంగించుకుని ఎక్కడికి వెళ్ళారు సార్?
బ్యాంక్.
చాలా ఆశ్చర్యంగా ఉంది సార్. ఎంత బ్యాంక్ పని ఉంటే మాత్రం సగం గడ్డ ఎంగించుకునే వాళ్ళు నా సర్వీస్లో మీరు ఒక్కరే సార్.
కానీ
ఏమిటమ్మా Radha, నువ్వు చెప్పేది నిజమేనా?
నిజమేనయ్యా, కాకపోతే ఆ సంఘటన జరిగేటప్పుడు నాకు కూడా అదో కలలాగా ఇంగ్లీష్ క్రైమ్ పిక్చర్ లో యాక్షన్ సీన్ లాగా అనిపించింది అనుకో. అది సరే Radha, అలా ఆవేశంగా హడావుడిగా కాకుండా జరిగిందేమిటో కాస్త వివరంగా చెప్పు. ఏముంది, ఆరుగురు గ్యాంగ్స్టర్స్ లోను ఒకడు నాకు రివాల్వర్ గురిపెట్టాడు, ఇంకొకడు మా ఏజెంట్ గురిపెట్టాడు. ఎవరు ఏమీ చేయలేని పరిస్థితిలో అతను హీరోలా వచ్చాడు. ఎవడే ఆ హీరో? ఎవడేమిటే, జేమ్స్ బాండ్ కావచ్చు, బ్రూస్లీ కావచ్చు, పేరేమిటో తెలియదు కానీ పద్ధతి మటుకు హీరోదే. కారు తీసుకుని అద్దాలను పగలగొట్టి అదే స్పీడ్ తో వచ్చి ఆరుగురు గ్యాంగ్స్టర్స్ ని జంటల్లాడించాడు. దాంతో పాటు నీ మనసులో ముద్ర కూడా వేసినట్టున్నాడు. పోవే.
మన బ్యాంకు దోపిడీ చాలా ఇదిగా ఫెయిల్ అయిందంటావు.
అవును,
ఆ పులిగాడు అంత ఇదిగా అడ్డం వస్తాడని, మన దోపిడీ పథకం ఇంత దారుణంగా ఇదవుతుందని మా దగ్గర నుంచి జీతాలు భారీ బహుమతులు తీసుకునే ఇన్స్పెక్టర్ ముందుగా నాకెందుకు చెప్పలేదు?
వాడు ఆ సమయంలో అక్కడికి వస్తాడని మేమెవరం ఊహించలేదండి. యాక్చువల్ గా వాడు అప్పుడు షేవ్ చేయించుకుంటున్నాడు. కర్మకాల మంగళ షాపు బ్యాంక్కి దగ్గరగానే ఏడ్చింది. దాంతో మరి
నీకు సేవ్ చేసి బ్యాంకును సేవ్ చేశాడు. ఏమైనా పులిగాడి లాంటి వాడిని చూడాలి అని చాలా ఇదిగా ఉంది. వాడి తాలూకు వివరాలు ఏమైనా చెప్పగలవా?
వివరాలు తర్వాత చెప్తాను, ముందు వాడి ఫోటోలు చూడండి.
కండ చూసి గుండె చూసి కసిని చూసి ప్రేమిస్తాలే, కన్ను వేసి కాటు వేసి చాటు చూసి జీవిస్తాలే. నీ తోడు వస్తా సందకాడ, నా తోడు నువ్వే అందగాడ.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే, చోటు చూసి చాటు చూసి చొరవ చేసి పెనవేస్తాలే. పైటేసుకున్న సందమామ వాటేసుకున్న వనె భామ.
గుట్టుగా ఉన్న గుండెకు పుట్టే గుప్పెడు చలిచింత, జుమ్మంది ఒళ్ళు రమ్మంది వెళ్ళు.
పువ్వుల వేళ వయసుకు పుట్టే పున్నమి పులకింత, రేతిరి అయితే కంటికి పుట్టే రెప్పల కవ్వింత. అచ్చంగా ఒళ్ళు ఇచ్చేసి వెళ్ళు.
కన్నె మెచ్చింది నీ కండ కావరం,
నేనే మెచ్చాలే నీ లేత యౌవనం.
వంపు సొంపులను చంప కెంపులను నీకే ముడుపు కట్టేస్తా.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే,
కన్ను వేసి కాటు వేసి చాటు చూసి జీవిస్తానే.
పైటేసుకున్న సందమామ వాటేసుకున్న వనె భామ.
చీకటి వేళకు నిలుపుకుపోనా చక్కని నెలవంక, దగ్గరకొస్తే చెప్పక తప్పదు సిగ్గుకు సెలవింక. వాటేసి చూడు వయసుల్ని కూడు,
చీకటి చుట్టం మాపటి పక్కం నువ్వే నాకింకా, మల్లెల మంచం వెన్నెల కంచం మనవేలే ఇంకా. ముద్దిచ్చి చూడు మురిపాలే తోడు,
జతగా నువ్వుంటే చలిమంటే వద్దులే,
కౌగిలి గింతల్లో కరగాలి పొత్తులే.
ఎంత గొప్ప రుచి ఏమిటి కసి నేడే నీకు చూపిస్తా.
కండ చూసి గుండె చూసి కసిని చూసి ప్రేమిస్తాలే, కన్ను వేసి కాటు వేసి చాటు చూసి దీవిస్తాలే. నీ తోడు వస్తా సందకాడ, నా తోడు నువ్వే అందగాడ.
కొంగు చూసి రంగు చూసి పొంగు చూసి ప్రేమిస్తాలే, చోటు చూసి చాటు చూసి చొరవ చేసి పెనవేస్తాలే. బయటేసుకున్నా సందమామ వాటేసుకోనా వనె భామ.
లక్ష్మి.